Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెట్టబోయే ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు, కంటెంట్ వీడియోలను చూడొచ్చు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి రాయండి. తుది దశకు పూర్తి కావస్తున్న డిఎస్సి ఎంపిక ప్రక్రియ, డ్యూయల్ పోస్టుల స్థానంలో మరొకరికి అవకాశం, నేడో రేపో కాల్ లెటర్లు అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. ఇది అనంతపురం జిల్లాకి సంబంధించిన న్యూస్ ఆర్టికల్. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నియామకాల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. పదిహేను రోజుల క్రితం మెరిట్ లిస్ట్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఎనిమిది వందల ఏడు టీచర్ పోస్టులకు గాను ఏడు వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపారు. అర్హత కలిగిన ఏ ఒక్క అభ్యర్థి నష్టపోకూడదని విద్యాశాఖ ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. బోగస్ల ఏరివేతకు పటిష్ట చర్యలు తీసుకున్నారు. కాల్ లెటర్లు వచ్చిన డిఎస్సి ఎంపిక అభ్యర్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లను జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేయించి పక్కాగా పరిశీలింపజేస్తున్నారు. అదే అభ్యర్థుల సర్టిఫికెట్లను నాలుగు సార్లు ప్రత్యేక కమిటీలతో పరిశీలన చేయించారు. ఒకటి నుంచి మూడో దఫా వరకు అక్కడక్కడ అభ్యర్థుల సర్టిఫికెట్లపై రిమార్కులు బయటపడుతూ వచ్చాయి. దీంతో సోమవారం నాలుగోసారి ఆ సర్టిఫికెట్లను ఇతర కమిటీలతో పరిశీలన చేయించారు. అందులో ఒక్క రిమార్కు కూడా రాలేదని వెరిఫికేషన్ బృందాలతో పాటు విద్యాశాఖ అధికారులు అధికార వర్గాలు కూడా తెలిపాయి. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. త్వరలో ఎంపిక జాబితా. టీచర్ల నియామకాల ప్రక్రియను రాష్ట్ర శాఖ చేపడుతోంది. మెరిట్ ఆధారంగా లిస్టు ప్రకటించి ఆ తర్వాత సబ్జెక్టులతో సంబంధం లేకుండా అభ్యర్థులను అక్కడే ఎంపిక చేసి వారికి నేరుగా కాల్ లెటర్లు పంపారు. ఆ కాల్ లెటర్లు వచ్చిన అభ్యర్థులకు మాత్రమే జిల్లాలో విద్యాశాఖ అధికారులు సర్టిఫికెట్లు పరిశీలన చేయించారు. ఆ సమయంలో కొందరు అభ్యర్థులు తమకు ఎక్కువ మార్కులు ఉన్నా కాల్ లెటర్ రాలేదని ఆందోళన చెందుతూ కార్యాలయాలు, అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. కాల్ లెటర్లు వచ్చిన అభ్యర్థులు ఏ సబ్జెక్టుకు ఎంపికయ్యారో కూడా ఎవరికీ తెలియకపోవడంతో ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు వాటికి చెక్ పెడుతున్నారు. ఎవరైనా అభ్యర్థి రెండు పోస్టులకు ఎంపికై ఉండుంటే ఆయనకు దరఖాస్తులో ఇచ్చిన ప్రాధాన్యత ఆధారంగా ఆ పోస్టుకు ఎంపిక చేసి ఇతర పోస్టులకు ఆయా సబ్జెక్టులో అర్హత ఉన్నోళ్లకు అవకాశం కల్పించనున్నారు.
ఈ డ్యూయల్ పోస్టులకు ఇతర అభ్యర్థులను ఎంపిక చేసి నేడో రేపో జిల్లాలకు జాబితా పంపనున్నారు. ఆ మేరకు అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపనున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం డీఈఓలతో విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు రాజధానిలో సమావేశం నిర్వహించారు. పరిశీలనలో రీమార్కులు, రిజెక్ట్ అయిన వారి సమాచారం తెలుసుకున్నారట. దీనిపై క్లారిటీ రావడంతో ఇక కటాఫ్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేసి జాబితా విడుదలకు మార్గం సుగమమైందని విద్యాశాఖ అధికారులు తెలిపారు. A P D S C latest updates daily మీరు తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని subscribe చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి.